తెలంగాణలో ఈరోజు జరుగుతున్న బంద్ ఒక రాజకీయ పార్టీకి సంబంధించిన కాకుండా యావత్ తెలంగాణ రాష్ట్రంలో యాభై రెండు శాతంగా ఉన్న బీసీలుగా, ఓబీసీలుగా స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటిదాకా ఒక ముఖ్యమంత్రి కాలేకపోయిండు. మంత్రివర్గంలో కూడా యాభై రెండు శాతంగా ఉన్నప్పటికి కూడా సముచిత స్థానంలో మంత్రివర్గ నియామకంలో రాజ్యాంగానికి సంబంధం లేకపోయినా ఎక్కడ ఏ ప్రభుత్వాలు కూడా యాభై శాతం బీసీలకు మంత్రి పదవులు ఇవ్వలే, ఏ పార్టీ పాలించినా కూడా. రాజ్యాంగ సవరణ అక్కర లేకున్నా ఇవాళ నామినేటెడ్ పదవులు ఏవైతున్నాయో నామినేటెడ్ పదవులు ఏవైతున్నాయో దాంట్లో కూడా నామినేటెడ్ పద పదవులలో కూడా ఎక్కడ యాభై రెండు శాతం ఇయ్యలే. అప్పుడు ఇన్ని సంవత్సరాల దేశ చరిత్రలో, రాష్ట్ర చరిత్రలో ఈ వర్గాలు రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా, విద్యాపరంగా నష్టపోతున్నారని చెప్పి అనేక సందర్భాల్లో అనేక పార్టీలు మాట్లాడినాయి, మేనిఫెస్టో కూడా పెట్టినాయి. కానీ కొన్ని సాధించబడ్డప్పటికీ చాలా సమస్యల మీద ఇంతవరకు సాధన జరగలే. ఇవాళ సర్పంచులుగా, ఎంపీటీసీలుగా, జడ్పీటీసీలుగా, ఎంపీపీలుగా, జిల్లా పరిషత్ చైర్మన్లుగా, రేపు కౌన్సిలర్లుగా, కార్పొరేటర్లుగా నలభై రెండు శాతం ఏదైతే కామారెడ్డి డిక్లరేషన్ చేసిండ్రో వారు ఆనాడు చేస్తున్నప్పుడు ఈ రాష్ట్రంలో వారు అధికారంలో లేరు, కేంద్రంలో కూడా అధికారంలో లేరు. కానీ వారు చేసిండ్రు. ఏ విశ్వాసంతో, ఏ నమ్మకంతో, ఏ అథారిటీతో చేసినా కానీ చేసిండ్రు. ఉత్కంఠభరితంగా చర్చోపచర్చలు జరిగినాయి. కానీ వాళ్ళు ఎక్కడ వేసిన గొంగళి అక్కడనే ఉంది తప్ప అది కాలే. మాలాంటి వాళ్ళం లేదా మేధావులు, న్యాయ నిపుణులు చెప్పింది కూడా, అయ్యా మీరు తెలిసి కూడా ప్రజల్ని మోసగించే ప్రయత్నం చేయకండి, ఇప్పటికే డ్రామాలు ఆడినాం, ఇంకా డ్రామాలు ఆడద్దు, బీసీల ఆత్మగౌరవంతో, బీసీ ప్రజలతో చెలగాటమాడే ప్రయత్నం చేయొద్దని చెప్పి చాలామంది చెప్పిండ్రు. కానీ డ్రామా మాత్రం జరిగింది. మేధావులు, న్యాయ నిపుణులు, అనుభవం ఉన్న నాయకులు ఏది జరి ఏదైతే చెప్పిండ్రో అదే ఇవాళ నిజమని నిరూపితమైంది. నేనేమంటున్నా, మీకు నిజాయితీ ఒకరి మీద ఒకరు విమర్శించుకుంటాను. భారతీయ జనతా పార్టీ ఆపిందని లేదా ఇంకొక పార్టీ ఆపిందని మాట్లాడుతున్నారు. కానీ ఎన్నికల కంటే ముందు స్వయంగా రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన మాటలు ఒక వన్ మినిట్ వీడియో ఉంది, మీరు ఎప్పుడైనా చూడండి. వారు అన్న మాట ఏంటంటే, మనం మోసం చేయొద్దు, రాష్ట్రాలకు, శాసనసభకు, శాసన మండలికి, రాష్ట్ర ప్రభుత్వాలకు రిజర్వేషన్లు పెంచుకునేటువంటి హక్కు లేదు. ఇది రాజ్యాంగ సవరణకు సంబంధించిన అంశం. ఇది రాజ్యాంగాన్ని సవరించేటువంటి బాధ్యత, హక్కు పార్లమెంట్కే ఉంటుంది తప్ప, కేంద్ర ప్రభుత్వానికి ఉంటుంది తప్ప రాష్ట్ర ప్రభుత్వానికి లేదు. ఎవరైనా చెప్తే కూడా నమ్మకండి, మోసం చేసినట్టే అని చెప్పి నేను మాట్లాడలేదు. ఇది స్వయంగా రేవంత్ రెడ్డి గారి మాటల్లో మనకు కనబడుతుంది. ఎందుకంటలాగా పేపర్ స్టేట్మెంట్ కాదు ఇది, టీవీలలో ఆడియో మన ముఖం కనబడతాడు అని మాట్లాడుతున్నా అంటే నా ముఖం కనబడుతుంది, నా మాటలు కనబడతాయి, నేను తప్పించుకోవడానికి ఆస్కారం లేదు. కానీ వారు ఆ సాహసం చేసిండ్రు. ఇవాళ గవర్నర్ గారు దాన్ని ఆమోదిస్తలేరని, కేంద్రంలో ఉన్న బీజేపీ పార్టీ ఆమోదిస్తలేదని, కోర్టు కొట్టేసిందని చెప్పి మాట్లాడుతున్నారు. వంద శాతం ఇవాళ రాష్ట్రములో రాజ్యాంగ పరిరక్షకులు, రాష్ట్రంలో రాజ్యాంగ పరిరక్షకులకు గవర్నర్ గారు మాత్రమే, దేశములో రాజ్యాంగ పరిరక్షకులు రాష్ట్రపతి గారు మాత్రమే. మనకు ప్రభుత్వమైన జీవో ఇస్తే రాచముద్ర, రాచముద్ర మీకు గవర్నర్ నుంచే వస్తుంది, గుర్తుపెట్టుకోండి. రాజపత్రం అని చెప్పి, రాజముద్ర అని చెప్పి గవర్నర్ ఆఫీస్ నుంచి వస్తుంది. కేంద్ర ప్రభుత్వం చట్టాలు చేసినప్పటికి కూడా అంతిమంగా జీవో రావాల్సింది రాష్ట్రపతి పేరు మీద వస్తుంది తప్ప వీళ్ళ పేరు మీద వచ్చే ఆస్కారం లేదు. కాబట్టి ఇవాళ ఇంత స్పష్టత ఉన్నప్పటికి కూడా రాజ్యాంగం అప్పుడప్పుడు ఎవరైనా తప్పుదో పట్టించినా, దాన్ని రాంగ్ ఇంటర్ ఇంటర్ప్రిట్ చేసినా దాన్ని నిలువరించేటువంటి బాధ్యత రాష్ట్రంలో హైకోర్టుకు ఉంటుంది, దేశంలో సుప్రీంకోర్టుకు ఉంటుంది. ఇక్కడ ఏం జరిగింది, వీళ్ళు మాట్లాడుతున్నారు, మొత్తం దేశంలో ఇప్పటి వరకు ఏదైనా రాష్ట్రం నిజాయితీగా చిత్తశుద్ధితో బీసీలకు రిజర్వేషన్ కల్పించిందంటే అది తమిళనాడు ప్రభుత్వం మాత్రమే. ఆ తమిళనాడులో మీకు తెలుసు అనేక ఉద్యమాలు జరిగినాయి.
అనేక ఉద్యమాలు జరిగినాయి. తమిళనాడులో ఎట్లాంటి ఉద్యమాలు జరిగినాయో నేను మీకు చెప్పాల్సి అక్కర్లేదు. పెరియార్ నాయకత్వంలో కావచ్చు, ఇతర అన్నదురై నాయకత్వంలో కావచ్చు, పెద్ద ఉద్యమాలు జరిగినాయి. పెద్ద ఉద్యమాలు జరిగి ఆనాటి ప్రభుత్వం మనం ఇంకా ప్రజల ఆస్పిరేషన్స్ని, ప్రజల యొక్క భావాన్ని మనం తొక్కిపెట్టలేము, ప్రజాస్వామ్యంలో మనం ఎక్కడో ఒకనాడు నిర్ణయం తీసుకోవాల్సిందే, రాజ్యాంగం ఉన్నది, చట్ట సభలు ఉన్నాయి, ప్రజల కోరికలు న్యాయమైనప్పుడు పరిష్కరించేది తప్ప రాజ్యాంగం జడ పదార్థం కాదని వారు స్వయంగా ఆనాడు ఇరవై ఒక్క మంది రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్లతో కమిషన్ వేసింది. కమిషన్ వేసి రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాల పాటు మొత్తం సర్వే చేసి ఇంటింటి సర్వే చేసింది. ఆ సర్వే కూడా కేవలం పాపులేషన్ సర్వే కాదు, ఓబీసీల ఆర్థిక, రాజకీయ, విద్య, సామాజిక అన్ని కోణాలలో సర్వే చేసి రిపోర్ట్ అంతా కూడా తయారు చేసి వాళ్ళు వాళ్ళ శాసనసభలో వాళ్ళ శాసనసభలో పాస్ చేసి, ఇగో మా రాష్ట్రం సోషల్ కంపోజిషన్కి ఇట్లా ఉంది, మా రాష్ట్రంలో ఎడ్యుకేషనల్ కల్చరల్ కాంపోజిషన్కి ఇట్లా ఉంది అని చెప్పి వాళ్ళు ఆనాడు మెప్పించి ఒప్పించి పార్లమెంట్లో నైన్త్ షెడ్యూల్లో పెట్టించిన చరిత్ర ఒక్క ఈ దేశంలో కేవలం తమిళనాడు ప్రభుత్వానికి మాత్రమే దక్కింది. అప్పుడు కోర్టులు కూడా తప్పట్లే, కోర్టులలో అనేక మంది కోర్టుకు పోయిండ్రు, కానీ ఎంతమంది కోర్టుకు పోయినప్పటికి కూడా దాన్ని ఎవరు కొట్టేయలేదు, అది అమలవుతుంది. మేమేమంటున్నామంటే తెలంగాణలో కూడా కేసీఆర్ ఒకసారి సర్వే చేసిండు, పా ప్రాపర్ స్టాటిస్టిక్స్ లేకుండా ప్రాపర్ ప్లానింగ్ ఉండదని చెప్పి సర్వే చేసిండు. దాని పేరు సమగ్ర కుటుంబ సర్వే. ఒక్కరోజుతో చేసిండు. అవుతుందా? అవుతుందా? ఆయన కూడా బీసీ కమిషన్ వేసిండు, ఒకటి సుధీర్ కమిషన్ వేసిండు. ఎన్ని కమిషన్లు వేసినా ఎన్ని కమిషన్లు వేసినా ఎన్ని తీర్మానాలు చేసినప్పటికి కూడా ఎక్కడ కూడా అమలు కాలే. ఈ చరిత్ర మర్చిపోవద్దు. కేసీఆర్ కూడా కమిషన్ వేసిండు, ఓ సుధీర్ కమిషన్ వేసిండు, ఇంకోటి ఇంకో కమిషన్ కూడా వేసిండు. ఎన్ని కమిషన్లు వేసినా కూడా కాలే. ఎందుకు అంటే నిజాయితీ లేదు కాబట్టి, నిజాయితీగా స్టాటిస్టిక్స్ సేకరించలేదు కాబట్టి కాలే. కానీ ఇవాళ ఈ ప్రభుత్వం కూడా ఈ ప్రభుత్వం కూడా ఇవాళ భూసాని వెంకటేశ్వర్లని ఇంకోటని వేసింది తప్ప ప్రాపర్ స్టాటిస్టిక్స్ ప్రాపర్ కమిషన్తో తీయలేదు. కేవలం స్టాటిస్టికల్ డిపార్ట్మెంట్ తోటి జనాభా లెక్కలు తీసిండ్రు. ఆ జనాభా లెక్కలు కూడా ఎంత తప్పుల తడకనో మీరు చూసిండ్రు. నలభై రెండు శాతం బీసీ జనాభా అని చెప్పి ఇచ్చింది. ఆనాడే బగ్గు మన్నాయి, అరే మేము యాభై యాభై రెండు శాతం ఉంటే నలభై రెండు శాతం అంటారు అంటే ఈ అన్నీ కూడా తప్పుల తడక, ఈ లెక్కలన్నీ కూడా తప్పులు తడక అని చెప్పి ఆనాడే మాట్లాడింది. మరి ఆనాడైనా కనీసం అర్థం చేసుకొని ఇవన్నీ బంద్ చేసి నిజాయితీగా భూమి మీదకి వచ్చి బీసీలకు ఒక మెసేజ్ చేయాల్సి ఉండే. కానీ ఇవ్వకుండా మేము తీర్మానం చేసినాం, మేము యునానిమస్ తీర్మానం చేసినాం, గవర్నర్ గారి మీద నెట్టేసే ప్రయత్నం చేయడం, కోర్టులో పోయి కోర్టు సహకరిస్తలేమని చెప్పడం, కేంద్ర ప్రభుత్వం సహకరిస్తలేమని చెప్పడం, ఇదంతా కూడా తప్పుల తడక. తెలంగాణ ప్రజలకు నేను ఒక్కడే వినమ్రంగా విజ్ఞప్తి చేస్తున్నా, నేను మాట్లాడే మాట మీద ఏ వేదిక మీదనైనా చర్చకు సిద్ధంగా ఉన్నా అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఒకవేళ నేను చెప్పేది అబద్ధమైతే రాజకీయాల నుంచి తప్పుకునే ప్రయత్నం చేస్తాం, ఒక్క నిమిషం కూడా రాజకీయాలు ఉండం. కానీ మీరు మాత్రం తెలంగాణ ప్రజల, అందులో ముఖ్యంగా ఓబీసీ ప్రజల, బీసీ ప్రజల ఆత్మగౌరవంతో చెలగాటమాడే ప్రయత్నం చేయొద్దని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. నేను ఇప్పటికైనా ఇవాళ బంధు రాజకీయ పార్టీలు మాత్రం ఇచ్చిన బంద్ కాదు ఇది. అనేక నెలలుగా, అనేక సంవత్సరాలుగా, అనేక సంవత్సరాలుగా, అనేక నెలలుగా ఇవాళ ఇక్కడ బీసీలు మేమెంతో మాకంత, మేమెంతో మాకంత, మేము యాచించే స్థాయిలో ఉండద్దు, సాధించే స్థాయిలో ఉండాలి. నేను అడుగుతున్నది అలా తప్ప ఒప్ప తెలంగాణ సమాజం ఆలోచించాలి. ప్రాంతీయ పార్టీలు కుటుంబ పార్టీలు అవునా కాదా? వాళ్ళు ఒకవేళ ప్రజల ఆశీర్వాదం పొంది ముఖ్యమంత్రులు అయితే, కుటుంబంలో ఎవరో ఒకరు ముఖ్యమంత్రి అయితే తప్ప ఇవాళ నేను ఆ పార్టీలో ఉంటే ముఖ్యమంత్రి అయ్యే ఆస్కారం ఉండదా? ప్రాంతీయ పార్టీలు అధికారం ఉన్నన్ని రోజులు కుటుంబం వాళ్ళే ముఖ్యమంత్రులు అవుతారు, కుటుంబం చేతుల్లోనే పవర్ ఉంటుంది తప్ప వేరే కులానికి కానీ, వేరే కుటుంబానికి కానీ, వేరే మనిషికి కానీ అధికారం వచ్చే ఆస్కారం లేదు. అది తెలుగుదేశం హయాంలో చూసింది మీరు, టీఆర్ఎస్ హయాంలో చూసింది మీరు, వేరే రాష్ట్రాల్లో కూడా ఇవాళ ప్రాంతీయ పార్టీలు అధికారం ఉన్న కాడ ఎవరున్నా కూడా మీరు చూస్తున్నారు. వారసత్వం లేకపోతే తప్ప, వారస వారసులు లేకపోతే తప్ప, లేకపోతే కుటుంబమే రాజ్యం వెళ్తే తప్ప వేరే వాళ్ళు ఏరే ప్రసక్తి లేదు. దీని మీద ప్రజలు ఆలోచించుకోమని చెప్పి కోరుతున్నా. అందువల్ల ఇవాళ నేషనల్ పార్టీలు ఈ రాష్ట్రంలో ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పటికి కూడా నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ కంటే ముందు హైదరాబాద్ రాష్ట్రం కావచ్చు, fifty six to two thousand fourteen సమైక్య రాష్ట్రం కావచ్చు, ఫోర్టీన్ నుంచి ఇవాటి వరకు రెండు వేల ఇరవై ఐదు వరకు ఇవాళ తెలంగాణ రాష్ట్రం కావచ్చు. నేను అడుగుతా ఉన్నా, ఇన్ని సంవత్సరాలు అంటే యాభై సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ పాలించింది. నేను మిమ్మల్ని అడుగుతా ఉన్నా, మీరు ఆలోచించుకోమని చెప్పి కోరుతా ఉన్నా, మరి యాభై సంవత్సరాల కాంగ్రెస్ పార్టీ ఏలుబడిలో ఎందుకు ఒక బీసీ ముఖ్యమంత్రి కాలేకపోయిండు, ఒక ట్రైబల్ ముఖ్యమంత్రి కాలేకపోయిండు? దీనికి సమాధానం చెప్పగలరని చెప్పి అడుగుతా ఉన్నా. ఇవాళ మనకు వార్తలు వస్తూ ఉన్నాయి, ఈ రాష్ట్రంలో పద్దెనిమిది మంది మంత్రులు ఉంటారు, పదిహేను మంది వచ్చినట్టున్నది పదిహేను మంది వచ్చినట్టున్నది ముగ్గురే మంత్రులు ఉన్నారు. దానికి రాజ్యాంగ సవరణ అక్కర్లేదు, క్యాబినెట్లో మంత్రివర్గ సహచరులకి రిజర్వేషన్తో సంబంధం లేదు. నీకు నిజంగానే కనుక బీసీలకు ఇప్పటిదాకా రాజ్యాధికారంలో భాగస్వామ్యం కాలేదు, బీసీలకు అన్యాయం జరిగింది, ఇప్పటికైనా మేము రెక్టిఫై చేస్తామని చెప్తే ఒక ఏడు మందో ఎనిమిది మందో బీసీ మంత్రులు ఉండాలి. ఉన్నారా? ఉన్నారా? ముగ్గురే ముగ్గురు. ఆ ముగ్గురు కూడా ఒక ఆయన బీసీ వెల్ఫేర్ ఉంటాడు, ఒక ఒక ఆమె దేవాదాయ శాఖ ఉంటారు, ఒకరేమో మత్స్యశాఖ ఉంటారు. మత్స్యశాఖ మత్స్యశాఖ మంత్రి అన్న అన్నాడు ఇప్పటికే, ఏమో నేను తెలుగు ఉన్నందుకు నాకు మళ్ళీ కదే మత్స్యశాఖ ఇస్తారా, నేను బీసీ అయినందుకు నాకు ఇదే బీసీ మంత్రి శాఖ ఇస్తారా అని చెప్పి వాళ్ళు అంటారు. వాళ్ళకు ఒక మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మినిస్టర్ రాదు, వాళ్ళకు రెవెన్యూ మినిస్టర్ రాదు, వాళ్ళకు బీసీ ఆర్థిక మంత్రి రారు, వాళ్ళకు ఒక బీసీ పెద్ద పోర్ట్ఫోలియోలు రావు. ఒక రెవెన్యూనో, ఒక ఫైనాన్సో, ఒక ఒక హోమో, ఒక మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ ఉందా? తెలంగాణ సమాజం ఈ సందర్భంగా డిబేట్ చేసుకోవాలని చెప్పి నేను వినమ్రంగా విజ్ఞప్తి చేస్తున్నా. కారు ఇలా ఉన్నదే ముగ్గురు మంత్రులు, ఆ ముగ్గురు మంత్రుల పోర్ట్ఫోలియోలు కూడా ఏమున్నాయో మనం చూస్తా ఉన్నాం. ఇవాళ నామినేటెడ్ పదవులు ఉంటాయి. మీరు మాట్లాడుతున్న నిజమే అయితే మీరు బీసీల పట్ల మొసలి కన్నీళ్ళు కాకపోతే నేను అడుగుతా ఉన్న నామినేటెడ్ పదవులలో ఎంతమంది బీసీలకు నామినేటెడ్ పదవులు ఇచ్చిండ్రు, వాళ్ళకు ఏమేమి శాఖలు ఇచ్చిండ్రు మీరు చెప్పగలుగుతా అని చెప్పి అడుగుతున్నా. అందువల్ల నేను మేము విమర్శ కోసం మాట్లాడుతున్నాను. నేను ఇంతకుముందు చెప్పినట్టుగా ప్రాంతీయ పార్టీల అధికారం ఉన్నంత వరకు వేరే కుటుంబం వాళ్ళు, వేరే కులం వాళ్ళు ముఖ్యమంత్రి అయ్యే ఆస్కారం లేదనేది నిర్వివాద అంశం. మీరు యాభై ఏళ్ళు పాలించిండ్రు కాలే, ఒక బీజేపీ మాత్రం, భారతీయ జనతా పార్టీ మాత్రం ఇవాళ మొట్టమొదటిసారిగా స్వయంగా మోడీ గారు లాల్ బహదూర్ స్టేడియంలో మీటింగ్ పెట్టింది. ఎన్నికల ముందు ఒక మాట ఇచ్చిండు వారు, ఏమని? స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు ఒక బీసీ ముఖ్యమంత్రి కాలేదు కాబట్టి బీసీలలో అంతర్మదనం, బీసీలలో ఎక్కడో ఆత్మఘోష, బీసీలలో ఎక్కడో దుఃఖం ఉంది కాబట్టి మీరు మాకు ఓటేయండి, ఓబీసీ ముఖ్యమంత్రి చేస్తా అని చెప్పి మొట్టమొదటిసారిగా ప్రకటించిన వ్యక్తి నరేంద్ర మోడీ గారు.
నేను అడుగుతా ఉన్నా, దీని మీద డిబేట్ సిద్ధంగా ఉన్నామా అని చెప్పి అడుగుతున్నా. ఇవాళ మీకు తెలుసు, చరిత్ర పోతే ఎన్డీఏ మొట్టమొదటిసారి అధికారంకి వస్తే అటల్ బిహారీ వాజ్పేయి గారు ప్రధానమంత్రికి ఉంటే రాష్ట్రపతి అవకాశం వచ్చింది. ఎవరికి ఇచ్చిండ్రు? ఒక మైనార్టీ బిడ్డ, ఒక missile man in India Abdul కలాంనే రాష్ట్రపతి చేసిన చరిత్ర వాజ్పేయి గారి ప్రభుత్వాన్ని దక్కింది. దీనికి కాదంటారా? దీనికి కాదంటారా? మోడీ గారు ప్రధానమంత్రి అయిండు. కోవింద్, రామ్నాథ్ కోవింద్, రామ్నాథ్ కోవింద్ వారు దళిత బిడ్డ రాష్ట్రపతి అయిండు. సెకండ్ టైం అవకాశం వచ్చింది మళ్ళా రాష్ట్రపతిగా వస్తే ఈ దేశం ఎప్పుడు ఊహించని, ఎప్పుడు కూడా ఊహించలే, ఒక ఆదివాసీ అడవి బిడ్డ ముర్ము గారు రాష్ట్రపతి అయినరు. దీనికి కాదంటారా? ఇదంతా పక్కకు పెట్టు. ఇరవై ఏడు మంది మోడీ గారి క్యాబినెట్లో డెబ్బై మంది మంత్రులు ఉంటే ఇరవై ఏడు మంది మంత్రులు ఇలా ఓబీసీ వాళ్ళు ఉన్నమాట వాస్తవమా కాదా? చర్చకు వస్తారా అని చెప్పి అడుగుతున్నా. అంతేకాదు, ఇవాళ ఓబీసీ ప్రధానమంత్రిని ఇచ్చినటువంటి పార్టీ కూడా ఇవాళ మోడీ గారు ప్రధానమంత్రి, ఓబీసీ, ఒక ఓబీసీ. అందువల్ల బీజేపీ చిత్తశుద్ధిని, బీజేపీ యొక్క కమిట్మెంట్ని మీరు శంకించద్దు. నేను అడుగుతా ఉన్నా, ముప్పై సంవత్సరాలు మందకృష్ణ నాయకత్వంలో ఏబీసీల వర్గీకరణ కోసం ఉద్యమం జరిగితే వచ్చినట్టే వచ్చి ఫలితం మళ్ళీ చేజారిపోతే స్వయంగా మోడీ గారు హైదరాబాద్కి వచ్చి ఇంత పెద్ద జాతి ఇన్ని సంవత్సరాలుగా ఒక న్యాయమైన పోరాటం చేస్తున్నప్పుడు ప్రజాస్వామ్య వ్యవస్థలో ఆ ప్రజల యొక్క కోరిక నెరవేర్చాల్సి అక్కరుందని చెప్పి ఇవాళ ఏబీసీల వర్గీకరణను మాట ఇచ్చి అమలు చేసిన వ్యక్తి నరేంద్ర మోడీ గారు, భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం. అందువల్ల ఇవాళ అనేక అంశాలు మాట ఇచ్చినే అమలు చేసింది, మాట ఇవ్వని కూడా అమలు చేసింది, మేనిఫెస్టోలో పెట్టిన అమలు చేసింది, మేనిఫెస్టోలో పెట్టని వాటిని కూడా అమలు చేసిన చరిత్ర భారతీయ జనతా పార్టీ. కాబట్టి మమ్మల్ని విమర్శించే ప్రయత్నం చేయకండి. నేను అంటున్నా వల్ల తమిళనాడులో తమిళనాడులో ఎట్లయితే వాళ్ళు ఏ ప్రాసెస్ చేసిండ్రో ఆ ప్రాసెస్ తప్పకుండా ఇక్కడ చేయాలని చెప్పి నీ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా డిమాండ్ చేస్తున్నా. ఎప్పటి వరకు మీరు ఒకరేమో అంటారు తొందరగా పాత రిజర్వేషన్ల ప్రకారం ఎన్నికలు పోతామని ఒకరు అంటారు, మీ దాంట్లో లేదు లేదు నలభై రెండు శాతం సాధించేంత వరకు ఎన్నికలు పోమని ఒకరు అంటారు.
పెద్ద కన్ఫ్యూజన్ నెలకొంది కాబట్టి దీని మీద క్లారిటీ ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వం మీదనే ఉంటుంది. ఇవాళ పార్టీ ఈ బంద్ పార్టీలు పిలుపు ఇవ్వలే, ఈ బంద్కు పిలుపునిచ్చింది బీసీ జేఏసీ పిలుపునిచ్చింది. దానికి ఇవాళ కింద ఏం జరుగుతుందో వాళ్ళకు రిపోర్ట్ ఉంది కాబట్టి అనివార్యంగా అన్ని పార్టీలు కూడా ఇవాళ బీసీ జేఏసీ ఇచ్చిన పిలుపును ఇవాళ అమలు చేసే పరిస్థితి వచ్చింది, దానిలో పాల్గొనే పరిస్థితి వచ్చింది. సంతోషం, దీన్ని కాదంటలేము. కానీ ఇవాళ ఈ ఉద్యమం ఇక్కడితో ఆగుతుంది అనుకుంటే అది వెరీ బాగోలుతనమే. ఫస్ట్ టైం తెలంగాణ చరిత్రలో ఓబీసీల డిమాండ్ మీద, బీసీల డిమాండ్ మీద ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా బంద్ సక్సెస్ అవడం మొట్టమొదటిసారి జరుగుతూ ఉంది. యాభై రెండు శాతం జనాభా కాబట్టి ఈ బీసీల ఉద్యమం, బీసీల నాయకత్వంలో ఏర్పడే జేఏసీ రేపు రేపు ఇది ఒక్క నలభై రెండు శాతం స్థానిక సంస్థ రిజర్వేషన్కే పరిమితం కాదు. ఈ ఉద్యమం చట్టసభలలో కూడా బీసీలకు రిజర్వేషన్ కావాలి. నెంబర్ టూ. నెంబర్ త్రీ, మేము యాచించకాడ ఉండద్దు, శాసించకాడ ఉండాలి. మేమెంతో మాకంత నినాదము, మాకు కూడా పాలించే అర్హత ఉంది, పాలించే శక్తి ఉంది. కాబట్టి మేము మేమే పాలించే కాడ ఉండాలి, మేము అడుక్కు మంత్రి పదవి అడుక్కునే కాడ ఉండద్దు అనేటువంటి డిమాండ్. ఈ డిమాండ్ తప్పకుండా ఇవాళ సక్సెస్ కాకపోవచ్చు, కానీ వందకు వంద శాతం సక్సెస్ అయి తీరుతుంది ఇది. ఎందుకంటున్నా అంటే ఎన్నిసార్లు జరిగింది తెలంగాణ ఉద్యమం? Nineteen fifty two idli sambar go back అణిచివేసిండ్రు, ఆగలే. అరవై తొమ్మిది పుట్టుకొచ్చింది, అరవై తొమ్మిదిలో అణిచివేసిండ్రు, ఆగలే, మళ్ళీ రెండు వేల ఒకటిలో పుట్టింది. ఇవాళ కూడా బీసీ ఉద్యమం కూడా ఇవాళ తాత్కాలికంగా ఇవాళ మీకు గట్టి కనపడకపోవచ్చు, కానీ ప్రతి గుడిసెలో ప్రతి బీసీ ఇంట్లో చదువుకున్న పిల్లలున్నారు. వాళ్ళు తప్పకుండా ఇది న్యాయం కదా సాధించుకోవాలని తపన ఉంది. కాబట్టి ఇవాళ నేను ఒకటే ఈ సందర్భంగా పిలుపునిస్తున్నా, ఇది ఆశయాన్ని ముద్దాడేంత వరకు ఐక్యంగా ఉందాం, ఐక్య ఉద్యమాలు చేద్దాం.